శ్రీ గురుభ్యో నమః. ఈ అరణ్యకాండలో ఉండగా ఒక కొన్ని కీర్తనలు త్యాగరాజస్వామి వారు రాశారు. దాంట్లో సరి ఎవ్వరే శ్రీ జానకిని అని శ్రీరంజని రాగంలో అనమాట. పరమాత్మ గడితేరి సదా సిరులుచుటకు చేరి కొలిచిన అన్నీ సరి ఎవ్వరు. అలాగే వనమందు భయంకరమైన తావు నిలుతునని మనసును తెలిసి కనకాంగేందున రాజసుఖమును కలగజేసేదివే త్యాగరాజునితే నీ సరి ఎవ్వరే. అంటే సరి ఎవ్వరే శ్రీ జానకి నీ సరి ఎవ్వరే శ్రీ జానకి నీ సరి ఎవ్వరే శ్రీ జానకి నీ సరి ఎవ్వరే అంటే అది పల్లవి అనమాట. తర్వాత అనుపల్లవి వస్తాయి. అంటే దాంట్లో ఏమిటంటే అరణ్యకాండ అంటే అమ్మవారు అక్కడి నుంచి బయలుదేరేటప్పుడే చెబుతాడు రామ శ్రీరామచంద్రమూర్తి చెప్తాడు, వనవాసం అంత సుఖమైంది కాదమ్మ తల్లి, అంచేత చెప్పినా కానీ వినిపించుకోకుండా నేను వస్తాను, నా పతిసేవ చేస్తానంటే. ఆయన అందుకోసమే ఆ అరణ్యకాండలో ఎంతోమంది రాక్షసు చంపినా ఆయన అలుపు సలుపు లేకుండా పోయింది. ఎందుకంటే సీతమ్మ వారు ఆయన్ని అంత చక్కగా చూసుకుంది అదనమాట. అందుకోసం ఇక్కడ త్యాగరాజస్వామి ఆమె గొప్పతనాన్ని బాగా ప్రజలకు అందరికీ జనాలు చాలా ఎక్కువగా చూపించాడనమాట. నీకంటే ఎవరున్నారమ్మ తల్లి, నీలో వచ్చేవాళ్ళు ఎవరు భర్త వెనకాల ఆ సహధర్మచారిణి నువ్వు వచ్చావు అమ్మ తల్లి అని చెప్పి త్యాగరాజు ఉప్పొంగిపోతూ ఆమెకి కీర్తిని ఇనుమడింపజేశాడు దాంట్లో అనమాట అండి. అది శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదేవో మనసా. ఇప్పుడు ఇవాళ నాలుగో పారా నాలుగో రోజు పారాయణం. ఇవాళ ఏప్రిల్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శుక్రవారం. లక్ష్మణుడు సీతను గుహ నుండి తీసుకుని వచ్చి రామచంద్రుడికి అప్పగించాను. రాక్షసులందరూ హతమొకటి చూసి అతడు చాలా ఆశ్చర్యపడాను. సీతాదేవి ప్రసన్నముఖే రాముని ఆలింగనం చేసుకుని అతని శరీరమునకు శస్త్రముల వల వలన కలిగిన గాయములను చేతి చేతితో నిమిరను. ఇదంతా చూచిన శూర్పణఖ పరిగెడిపోయి రావణి పాద రావణుని పాదములపై పడి జరిగిన విషయమును తెలిపి సీతాదేవి సౌందర్య విశేషమును రావణునికి రావణునికి తెలిపి ప్రీతిని కలిగించి సీతను ఏ విధముగానైనను పొందినట్టు చేసి కృతకృత్యురాలయ్యను.
శూర్పణఖ రావణునితో, రాముని ఎదుట ఈ రూపంతో నీవు నిలువజాలవు, అతనిని మాయామోహితిని చేసి నీవు ఆమెను దక్కించుకొనుము అనగా విని రాక్షసరాజు రావణుడు శూర్పణఖకు ధైర్యం చేకూర్చి తన అంతఃపురము ప్రవేశించెను. అతడు అతడు చింతాపరుడు అవుటతో నాటిదై నిద్రింపలేకపోయాను. మనుష్యమాత్రుడు ఏకాకి అయిన రామునిచే బలవేరి దర్పయుతుడగు నా సోదరుడు ఖరుడు సేనా సమేతం ఎట్లు వదిలింపబడి వధింపబడెను ఎటులో వధింపబడెను? ఆశ్చర్యం ఆశ్చర్యం కాకున్నా రాముడు మానవుడు కాడా? నన్ను బలిష్ఠులకు నా బలగంతో సహా నశింపచేయుటకు ఒకనాడు బ్రహ్మచేత ప్రార్థింపబడిన పరమాత్మ మనిషి రూపమున ఇప్పుడు రఘువంశంలో పుట్టిండునా? పరమాత్మ చేత నేను వధింపబడిన వైకుంఠ రాజ్యమును పాలించెదను, లేకున్నా ఈ రాక్షస రాజ్యము చిరకాలము అనుభవించెదను. కావున రాముని కడకు తప్పక వెళ్ళుదును. ఈ విధముగా బావుగా ఆలోచించి రాముడు పరమేశ్వరుడు హరి అని తెలుసుకుని విరోధ బుద్ధితోనే విష్ణువును చేరుతునుగాక. భగవంతుడు భక్తి చేత వెంటనే ప్రసన్నుడు కాడు కదా అని రావణుడు తలచెను. రావణుడు మారీచుని కడకేగుట. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, పార్వతీ, రాత్రివేళ రావణుడు ఈ విధముగా ఆలోచించి ప్రాతకాలం కాగానే తన మనసులో ఒక ప్రణాళిక తయారు చేసుకుని సముద్రమునకు ఆవలనున్న మారీచుని ఆశ్రమానికి వెళ్ళాను. అచ్చట మారీచుడు మునివలే జటావల్కము ధరించి పరమాత్మని హృదయంలో ధ్యానించుచూ ఉండెను. మారీచుడు రావణుని చూచి లేచి ఆలింగనమునర్చి యథావిధి పూజించి ఆతిథ్యమిచ్చి ఆసీనుని చేసి ఇట్లనెను, రావణ, రథమున నీవు ఒక్కడే వచ్చుట వలన ఏదో కార్యమును విచారించు చింతాపరుడవై అయినట్లు నాకు తోచుతున్నది. అది రహస్యం కానిచో నాకు అది తెలుపుము అని పలికిన మారీచునితో రావణుడు ఇట్లు చెప్పసాగాను. సాకేతపురాధిపతి దశరథుని పెద్ద కుమారుడు రాముడు తమ్ముడు లక్ష్మణునితోనూ భార్య సీతతోనూ పంచవటిలో తండ్రి పంపగా వచ్చి ఉన్నాడు. అతని భార్య సీత విశాలాక్షి లోకమోహిని. రాముడు నిరపరాధులైన ఖరదూషణాదులను పద్నాలుగు వేల రాక్షసులను తాను ఒక్కడే వధించి నిర్భయంగా సుఖముగా అచట్నే నివసించుతూ ఉన్నాడు. నిర్దోషిగా నా చెల్లెలి ముక్కు చెవులు ఖండించిన దుష్టాత్ముడు కనుక రాముడు లేని వేళ అతని భార్యను అంటే సీతను నీ సహాయంతో తీసుకుని హరించి వచ్చేదను. నీవు మాయామృగరూపము దాల్చి రాముని లక్ష్మణుని వారి ఆశ్రమం నుండి ఆశ్రమము నుండి దూరంగా కొనిపోవాలి. అప్పుడు సీతను నేను అపహరించెదను. నీవు అంత మాత్రము సాయం చేయము.
ఈ మాటలు విని మారీచుడు రావణునితో, రావణ, సర్వనాశనకరమగు ఈ మాట నీకు ఎవరి చేత ఉపదేశించబడినదో అతడు నీకు శత్రువు మరియు వదార్హుడు. రాముని పౌరుషములు చూచి నా మనసు ఇంకనూ వికలము పొందుచున్నది. విశ్వామిత్ర యాగ సంరక్షణ సమయమున బాలుడే అయినను ఒకే ఒక్క బాణముతో నన్ను నూరు యోజనముల దూరమున సముద్రమున పడవేసెను. మరలా ఒకనాడు దండకారణ్యంలో నా వంటి వానితో కూడి వాడి కొమ్ములు గల మృగరూపము ధరించి పోయి తిని. సీతతో కూడి ఉన్నవాణ్ణి, లక్ష్మణుడు అనుసరించుతున్నవాణ్ణి రాఘవుని చంపనుద్యమించి త్వరగా ముందుకు పోగా నన్ను చూచి ఈతడు ఆ రాముడు ఒక బాణము విడిచెను. రాక్షసేంద్ర, అది హృదయం నాటుకొనగానే ఆకాశమునకు ఎగిరి గిరగిరా తిరుగుతూ పోయి సముద్రమున పడితిని. నాటి నుండి మిగుల భయముతో ఈ స్థానమున ఉంటుంది. రాజు, రత్నము, రమణి, రథము వంటి భోగ సామగ్రుల రకారము చెవులకు సొక్కగా భయం కలుగుతున్నది. భోగ సముదాయములకు భయపడి ఉన్న వాని వలె రామునే సతతము ధ్యానిస్తూ ఉన్నాను. కావున రావణ, నీవు కూడా రాముని వంక విరోధం వదిలి నీ ఇంటికి మరలి పొమ్ము. చిరకాలంగా కొనసాగి వచ్చుతున్న రాక్షస కులమును రక్షింపుము. నీకు నేను హితము చెప్పుతూ ఉన్నాను, నా సలహా పాటింపు. పరమాత్మకు రామునితో విరోధం వదిలిపెట్టుము. నేను నారదముని వలన ఈ విషయమును వింటిని. రాముడు మానవుడు కాదు, సాక్షాత్తు అవ్యయుడుగు నారాయణుడు. మాయామానుష వేషంతో భూభారహరణార్థమై అతి నిర్భయుడై అడవులకు అరుదించెను. నాయనా, క్షేమంగా ఇంటికి మరలిపోము. ఇది విని రావణుడు మారీచునితో, రాముడే పరమాత్మ అయినచో, బ్రహ్మచేత ప్రార్థితుడే అయినచో అయినా నన్ను వధించుటకై మానవునిగా అవతరించే ప్రయత్నంతో ఇటు వచ్చిన ఎడల ఇటే వచ్చిన ఎడల ఆ పనిని అచిరకాలంలోనే చేయును. ఏలైనా అతడు సత్యసంకల్పుడు ఈశ్వరుడు. కావున నేను ప్రయత్నపూర్వక రాఘవ నుండి సీతను తెచ్చేదను. వీరుడా, రామునితో యుద్ధంలో వధింపబడితేనే పడితేనేని పరమపదం పొందుదును, లేనిచో రాముని యుద్ధమును వధించి నిర్భయముగా సీతను పొందుదును. కాబట్టి లెమ్ము, విచిత్రమ విచిత్రమ మృగరూపమును ధరించి శీఘ్రముగా రామలక్ష్మణులను ఆశ్రమము నుండి తిరు అతి దూరమునకు కొనిపొమ్ము. పిదప పూర్వం వలె నీ ఆశ్రమం చేరి సుఖమున ఉండుము. ఇంకనూ నన్ను భయపెట్టుటకు ఏదేని మాట్లాడినచో నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను ఈ ఖడ్గంతో నరికి వేసేదను. అనగా విని మారీచుడు తన మనసులో ఇట్లా అనుకొనెను, నన్ను రాముడు సంహరించిన సంసార సముద్రం ధరించిపోయేదను. అటులగాక ఈ దుష్టుడు నన్ను చంపిన తప్పక నరకమున పడవ పడవలయను నరకమున. ఈ విధముగా శ్రీరాము చేతనే తన మరణము నిశ్చయించుకుని అతడు వెంటనే లేచి రావణుడితో, రాజా, ప్రభూ, నేను నీ ఆజ్ఞను పాలించెదను అని పలికి అతని రథమును అధిరోహించి రాముని ఆశ్రమము వంకగా సాగి వెండి మచ్చలు గల శుద్ధ బంగారు వర్ణము గల మృగరూపము దాల్చెను. దాని కొమ్ములు రత్నమయములు, గిట్టలు మణిఖచితములు, నేత్రములు నీలరత్నములు, మెరుపు వలె మెరుగుతూ మనోహర వదనముతో ఆ మృగము రాముని ఆశ్రమము చెంత సీత ముందు వనమున తిరుగాడసాగెను. క్షణములో పరిగెడును, క్షణములో నిలుచును, దరికి చేరి భయపడి గిరు భయపడి పరుగెడును. ఈ విధముగా ఆ దుష్టుడు మాయామృగవేషధారి అయి సీతను మోహింపచేయు తిరుగాడసాగాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.